అలాగే మిగిలిన వేదిక మీద ఉన్నటువంటి మామల కోటేశ్వరరావు గారు, సీనియర్ న్యాయవాది హైకోర్టు, ఉప్పలపాటి దేవి ప్రసాద్ గారు, రిటైర్డ్ కమిషనర్ గారు, బోడ నారాయణరావు గారు, చిరుప.
ఆత్మీయ సలాం. దేశం ప్రమాదపు అంచుల్లో ఉంది. భారతదేశ భవిష్యత్తు అంధకారంగా మారబోతున్నటువంటి తరుణంలో భావితరాల బంగారు భవిష్యత్తు కోసం ఆశా కిరణాలుగా విచ్చేసినటువంటి అశేష వివిధ రంగాల ప్రముఖులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, మన వీర వనిత, పోరాట యోధురాలు శ్రీమతి షర్మిలా మేడం గారికి, అదేవిధంగా పోరాటాల ఊపిరిగా సాగే ప్రయాణంలో మన రామకృష్ణన్న గారికి, లక్ష్మణన్న గారికి, విల్సన్ అన్న గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన బాబురావు అన్న గారికి, అదేవిధంగా వివిధ రంగాల ప్రముఖులందరూ కూడా రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక తరఫున హృదయపూర్వక సలాం తెలియజేస్తున్నా. భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాల సంగమం అందమైనటువంటి మన దేశం భారతదేశం. ఈ దేశంలో జన్మనిచ్చినందుకు ఆ అల్లాహ్ మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అల్హమ్దులిల్లా. ఇక ఈ దేశంలో హిందూ, ముస్లిం, సిక్, సాయి అందరూ కూడా భాయి భాయిగా బ్రతుకుతూ ఐకమత్యమే మన బలం, మన బలం, మానవత్వమే మన మతంగా మనమందరూ కూడా ఇక్కడ బ్రతుకుతున్నాం. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతావనికి ఎందరో త్యాగధనుల రక్తపు త్యాగాల పునాదుల మీద ఈ దేశానికి స్వాతంత్రం వస్తే మనమందరూ కూడా మహనీయుల మాట మన అందరి బాటగా మనమందరూ కూడా పాటిస్తూ వారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ దేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకొని వెళ్తున్నటువంటి తరుణంలో ముఖ్యంగా ఈరోజు భారతరత్న, మన రాజ్యాంగ నిర్మాత, అందరికీ ఆదర్శమూర్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు సమస్త భారత జాతి మీద చేసినటువంటి వ్యాఖ్యలు. ఏదైతే అమిత్ షా గారు చేసినటువంటి ఆ వీడియోలో ఒకసారి చూస్తే ఆయన ఆయన పేరు ఉచ్చరించిన విధానం అందులోనే తెలుస్తుంది ఆయన ఎంతటి అసహనాన్ని వెలిబుస్తున్నాడో. ఆయన చేసింది కేవలం అంబేద్కర్ గారి మీద కాదు, ప్రజాస్వామ్యం మీద దాడి చేశారు, రాజ్యాంగాన్ని అపహాస్యం చేశారు, భారతదేశ ప్రజల కీర్తి ప్రతిష్టలను ఆయన మంటగలిపారు. కాబట్టి ఈ వేదిక ద్వారా బేషరతుగా ఆయన క్షమాపణలు చెప్పి తన పదవికి రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా.
ఇక ముఖ్యంగా గత గడిచిన పది సంవత్సరాల కాలంలో బీజే భారతీయ జనతా పార్టీ యొక్క అసమర్థ పాలన వల్ల ఈ దేశం చిన్నాభిన్నమైపోయింది. ఓవైపు దేశంలో పేదరికం పెరిగింది, నిరక్షరాస్యత పెరిగింది, ఆకలి చావులు పెరిగాయి, మహిళల మీద దాడులు పెరిగాయి, దేశం అగమ్యకరంగా మారిపోయింది. దీని అన్నింటినీ గాడిలో పెట్టి దేశాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకుని వెళ్లాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ వాటిని విస్మరించి కేవలం కులం, మతం, ప్రాంతం, వర్గం అంటూ ఈ దేశాన్ని మరోమారు ముక్కలు చేయాలనే ప్రయత్నం చేస్తుంది. అది ఎప్పటికీ వారికి తీరని కలగానే మిగిలిపోతుందని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా ప్రజాస్వామ్య పరిరక్షణలో, రాజ్యాంగ సంరక్షణలో ప్రతి పౌరుడు ముందుకు రావాలని నేను ఈ వేదిక ద్వారా పిలుపునిస్తున్న. సమయాభావం లేనందువల్ల చాలా మంది పెద్దలు మాట్లాడారు కాబట్టి నా మాటలను కుదిస్తూ, ఏ విధంగా అయితే మన పెద్దలు వారి త్యాగాలతో మనకు స్వాతంత్ర స్వేచ్ఛ స్వాతంత్రాలను అందించారో ఆ త్యాగాలను మనం కొనసాగించి భావి తరాల బంగారు భవిష్యత్తు కోసం మనమందరూ కూడా సంస్కృతి సాంప్రదాయాల సంరక్షణలో సమైక్యవాదంతో సమసమాజ స్థాపన కోసం నవ సమాజ నిర్మాణం వైపు మనమందరూ కూడా చేతులు కలిపి అడుగులు వేయాల్సిన సమయం ఆసన్నమైందని నేను ఆశిస్తూ మీ అందరూ కూడా పిలుపునిస్తూ ఈ వేదిక ద్వారా ఆహ్వానాన్ని మాకు అందించినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, చివరిగా కొంతమంది కొన్ని కారుకూతలు కూస్తున్నారు, ఈ దేశ్ మే రహనా హై కుష్ కర్నా కుష్ కహనా హై అని కారుకూతలు కూస్తున్నారు. వారికి ఈ వేదిక ద్వారా ఒకే ఒక మాట చెప్తున్నా, అగర్ తుమ్ is దేశ్ మే రహనా హై, అగర్ తుమ్ is దేశ్ మే రహనా హై तो सर झुकाकर संविधान को सलाम करना है और జై భీమ్ कहना है. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహాన్, జై హింద్.
Thank you Jafar Bhai. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రిటైర్డ్ కమిషనర్, అఖిల భారత స్థాయిలో మానవ.